మెయిన్ లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వారి సేవా విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లు పంపిణీ. రేపాల మదన్ మోహన్, కేఎన్ ప్రసాద్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ, భాగంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారి పిల్లలకి ప్రోత్సాహకంగా నిలబడుతూ వారిలోని సృజనాత్మక శక్తిని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించే విధంగా ఆ పిల్లలు ఉన్నత స్థాయికి చేరాలని వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడంలో భాగంగా ఈరోజు బక్కలవాడ హైస్కూల్, బీసీ గురుకుల పాఠశాల, పాత వాసవి కాలేజీ శ్రీనివాస నగర్, ఆదర్శ పాఠశాల మిర్యాలగూడ government junior college, girls high school, Tallagadda high school విద్యార్థిని విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్ పంపిణీ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మెయిన్ క్లబ్ అధ్యక్షులు ఎనిగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎన్ నాయుడు, ఏచూరి మురారి, భాగ్యలక్ష్మి, డైమండ్ శ్రీనివాస్, రాంబాబు, కోళ్ల సైదులు, లయన్స్ క్లబ్ మెంబర్లు, స్కూల్ ప్రిన్సిపాల్, సిబ్బంది తదితరులు ఉన్నారు.
రీజియన్ చైర్పర్సన్ గారికి వి వెంకట.
పక్కకు ఉండండి, తీసుకున్న పక్కన.
Kneel down, please, kneel down here, kneel down. కొంతమంది రమ్మని.
గట్టిగా.
కరుణాకర్ రెడ్డి, నేను బక్కలవాడ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అందరూ కలిసి విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ కిట్స్ దాత రేపాల మదన్ మోహన్ గారు, చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి కేఎన్ ప్రసాద్ గారు మిర్యాలగూడెం, మరియు ఎనగండ్ల లింగయ్య గారు, మల్లారెడ్డి గారు, బిఎం నాయుడు గారు, అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులకు ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఖర్చు కొరకు 5,000 రూపాయలను అందజేసినటువంటి ప్రతాప్ గారు, వీరందరికీ కూడా పాఠశాల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు అందజేసినటువంటి ఈ స్పోర్ట్స్ కిట్స్ పరికరాలన్నింటినీ కూడా మా విద్యార్థుల యొక్క ఆటలు మంచిగా ఆడుకునేటందుకు, ఆరోగ్యంగా ఎదిగేటందుకు ఉపయోగించుకుంటామని నేను మరియు మా పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానంగా పీడీలుగా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు, సైదులు గారు అందరూ కూడా మీరు అందజేసినటువంటి పరికరాలని సద్వినియోగం చేసుకుంటామని తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు
రేపాల మదన్ మోహన్ గారు 100 స్కూళ్ళకు కూడా ఈ కోర్సు సామాన్ ఇవ్వడానికి ముందుకు రావడం, మరి భగవంతుడు వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. వారు ఏదైతే కోరుకున్నారో దానికి ఇంకా అదనంగా కూడా భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా ఎందరో ధనవంతులు కోటీశ్వరులు కూడా ముందుకు రావాలి. మనము ఏ దర్శించి వచ్చినామో అది ఆలోచించుకోవాలి. ఇవాళ 4 అంతస్తులు 5 అంతస్తులు కట్టుకోగానే దాన్ని చూపించడం కాదు, మనము జీవితంలో ఎవరికి ఏం చేసినాం అనేది మెయిన్. అదేవిధంగా లయన్స్ క్లబ్ అనేది ఇంటర్నేషనల్ అన్ని దేశాలలో ఉంది. దాంట్లో మనం భాగస్వాములు కావటం మన అదృష్టంగా భావించుకుంటూ ఈ పిల్లలందరికీ కూడా ఈ కోర్సు సామాన్లు ఇచ్చి, అదేవిధంగా మరి మా లయన్స్ క్లబ్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందకరం. ఇదే విధంగా దీన్ని స్ఫూర్తి తీసుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.
ఈరోజు బహల్వాడ స్కూల్లో స్పోర్ట్స్ కిట్స్ అందజేయడం జరిగింది. మన పిఎంజేఎఫ్ మదన్ మోహన్ గారు మరియు ఆర్సి పీడీజీ వారికి శారీరక దృక్పథం ఏర్పడి మానసికంగా మంచిగా ఎదుగుదల ఉంటుంది. వారు మంచిగా ఆటలాడి మంచి మంచి ఆరోగ్యంతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Long live Lions.
Lions జిల్లా ఖమ్మం, నల్గొండ రెండు జిల్లాలు, ఓల్డ్ జిల్లాలు కలిపి ఒక లయన్స్ జిల్లాగా ఏర్పడ్డది. మా జిల్లా గవర్నర్ ఇంజనీర్ యారాల ప్రభాకర్ రెడ్డి గారు. సో మీ అందరికీ తెలిసిన విషయం, ప్రపంచ జనాభా 800 కోట్ల పైగా ఉంది. దాంట్లో మన భారతదేశం ముందుకు వెళ్ళిపోయింది 146 కోట్లతో. ఈ 146 కోట్ల జనాభాలో 58% దాదాపుగా 75 నుంచి 80 కోట్ల జనాభా యువత ఉంది. ఆ యువతలో మార్పు రావాలా, మన భారతదేశానికి ముందు తీసుకోపోవాల్సినటువంటి వ్యవస్థ యువత మీదనే ఉంది. The youth, the vision of the youth, vision of India youth, the mission of India youth, the focus on India youth, finally the future of India also depends on the youth. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యువతని మేల్కొనపాలా, అదేవిధంగా శారీరకంగా, ఆరోగ్యకరంగా, మానసికంగా, సోషల్గా అన్ని లైఫ్లో ముందుకుండాలని మా జిల్లా లయన్స్ క్లబ్ జిల్లా నుంచి మా యారాల ప్రభాకర్ రెడ్డి జిల్లా గవర్నర్ గారు ఈ విధంగా స్పోర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టమనగా దాదాపుగా 75 క్లబ్లలో 100 స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడానికి ప్రతి ఒక్క కిట్లో అన్ని పూర్తిగా volleyball, football, throwball, ring balls, nets, cricket అన్నీ కూడా ఉన్నాయి. చక్కగా పిల్లలందరూ ఈ యొక్క స్పోర్ట్స్ కిట్ని యూజ్ చేసుకొని మానసికంగా, శారీరకంగా, సోషల్గా వాళ్ళంతా ముందు ఉండాలని ఈరోజు ఇక్కడ 51 స్కూల్స్కి వెళ్ళాను. మొత్తం లయన్స్ మిత్రులు, మా పాస్ట్ గవర్నర్లు, ముఖ్య అతిథులుగా కళాశాల ఉపాధ్యాయులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ప్రతి స్కూల్లో కూడా 40 నిమిషాలు విద్యార్థుల యువతని మేల్కొనడానికి యూత్ ఎంపవర్మెంట్ అనేటువంటి ఒక ప్రాజెక్టును తీసుకొని స్పోర్ట్స్ కిట్ ఇచ్చి ఒక 40 నిమిషాలు విద్యార్థులు ఏం చేయాలనేటువంటి దృక్పథంతో వారికి ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళలో శాయశక్తుల మార్పు తీసుకురావడానికి ఈ రోజుకి దాదాపుగా 31,032 మంది విద్యార్థుల్ని ఈ విధంగా మనం సెమినార్ ద్వారా వారికి తెలియజేసి యువతలో మార్పు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. Thank you.